పద్మమ్మ సింహాద్రి వాళ్ళిద్దరూ కూడా ఇంట్లో ఉంటారు. ఇంతలో అక్కడికి సునంద అలాగే శశికాంత్ వస్తారు. ఇక వాళ్ళిద్దరూ అయితే పద్మమ్మ సింహాద్రికి ఎలాగైనా సరే దివ్యని ఇక్కడి నుండి తీసుకోమని తీసుకుని వెళ్ళిపోమని చెప్పాలి అని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకుని వస్తారు. ఇక సునంద అయితే పద్మమ్మని పట్టుకొని, రా పద్మమ్మ ఇలా మాట్లాడదాం, కూర్చొని మాట్లాడదాం రా అంటూ చేయి పట్టుకుని వెళ్ళి తన పక్కన కూర్చోబెట్టుకుంటుంది. ఇక అక్కడ ఉన్న శశికాంత్ కూడా సింహాద్రిని తీసుకుని వెళ్ళి తన పక్కన కూర్చోబెట్టుకుంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా పద్మమ్మ సింహాద్రికి చెప్పాలని అనుకుంటారు. ఇంతలో అక్కడ ఉన్న సునంద అయితే పద్మమ్మతో ఇలా అంటూ ఉంటుంది, పద్మమ్మ అది కొత్తగా కాపురం స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో వేరే వ్యక్తి ఉండడం అంత మంచిది కాదు. అందుకు నేనేమంటున్నానంటే మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. దివ్య అందరిలాంటి మనిషి కాదు. తనకి ఎప్పుడు గతం గుర్తుకు వస్తుందో ఏంటో మనకి తెలియదు. తను మెంటల్గా కూడా డిస్టర్బ్ అయింది. అందుకే ఆనంది దివ్యని తీసుకువచ్చి ఇంట్లో పెట్టింది. అందుకే దివ్యని మీతో పాటు తీసుకుని వెళ్తే మంచిదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్యలో తను అడ్డంగా ఉన్నట్టు మాకు అనిపిస్తుంది అని చెప్పి సునంద పద్మమ్మ సింహాద్రిలతో అంటుంది. అది వినగానే పద్మమ్మ సింహాద్రి, అది కూడా నిజమే కదమ్మా, మేమే తప్పు చేస్తున్నాము, ఇక్కడ వదిలి చాలా పెద్ద తప్పు చేశాము, దివ్యని మాతో పాటు తీసుకుని వెళ్ళిపోతామమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి జ్యోతి సూర్య వాళ్ళు వస్తారు. ఇక వాళ్ళిద్దరూ రాగానే అక్కడ ఉన్న సునంద అయితే, హలో జ్యోతి గారు మీరు వచ్చారా, రండి welcome అంటూ వాళ్ళకి welcome చెప్తూ ఉంటుంది. ఇక జ్యోతి సూర్య సునంద శశికాంతర్లను పలకరిస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా వచ్చేసరికి పద్మమ్మ సింహాద్రి కూడా చాలా సంతోషిస్తారు. అలా జ్యోతి సూర్య పద్మమ్మ సింహాద్రి సునంద శశికాంత్ వీళ్ళు ముగ్గురు కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా వాళ్ళైతే సరదాగా మాట్లాడుకుంటూ ఆనంది గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఆనంది జీవన వాళ్ళిద్దరూ కూడా ఈ ఇంట్లో సంతోషంగా ఉంటారని మాకు అర్థమవుతుంది అని చెప్పి జ్యోతి వాళ్ళైతే అంటూ ఉంటారు. అది విని సునంద అయితే చాలా సంతోషిస్తుంది. అలా వాళ్ళైతే సరదాగా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.